హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, ఎఫ్టిపి న్యూస్. గత రెండు రోజుల నుంచి కూడా ముందా తుఫాన్ అనేది కొత్త వలసలో తీవ్రంగా వర్షాలు పడుతూ ఉన్నాయి. గాలులు తక్కువైనా సరే చెరువులు నిండిపోతున్నాయి, గండ్లు కూడా ఆ, పూడ్చే పరిస్థితి కనబడతా ఉంది. ఈ క్రమంలో భాగంగానే మనం చూసుకుంటే కొత్తవలస టీడీపీ నాయకుడు, కొత్తవలస మేజర్ పంచాయతీ మాజీ సర్పంచ్ గొరపల్లి రాము నిజంగా సూపర్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరసాగరం దగ్గర ఎవరు వెళ్ళలేని ప్రదేశంలో ట్రాక్టర్తో అతనే డ్రైవ్ చేసుకుంటూ లోపలికి వెళ్ళి దాని యొక్క పరిసర ప్రాంతాల్లో సందర్శించడం అవనియండి, ఎక్కడ కాలువలో నేర నీరు అనేది వెళ్లకుండా ఉందో అక్కడ తన సొంత జేసీబీని పట్టుకుని వెళ్ళి అక్కడ క్లీన్ చేయడం అవనియండి, గత రెండు రోజుల నుంచి కూడా ఆయన శ్రమించడం విషయంలో కొత్తవలస మేజర్ పంచాయతీ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు మనం చూసుకుంటే ఇటు తహసీల్దార్ పి అప్పలరాజు అవనియండి, ఎంపీడీఓ సంజీవ్ రమణయ్య అవనియండి, అదేవిధంగా ఇరిగేషన్ డిఈ ఏఈ కూడా అలుపెరగని శ్రామికుల్లాగా రెండు రోజులు కూడా చాలా కష్టపడుతూ ఉన్నారు. కొత్త వలసలో కూడా ఎక్కడ ఎటువంటి ప్రమాదం చోటు చేసుకోవడానికి కారణం ఈ యొక్క ప్రజా ప్రతినిధులు, అధికారులని మనం చెప్పుకోవచ్చు. ఈ విషయంలో కొత్తవలస మేజర్ పంచాయతీయే కాదు, కొత్తవలస మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇటు అధికారులను, ప్రజాప్రతినిధులను హర్షం వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్. మరిన్ని వివరాలతో మీ ముందు ఉంటాను.